ఇక కోడు ఉండగా రుణమాఫీ ఎట్లా చేస్తాం? ఉత్తమ్ కొత్త మెలిక. అవునా, డిసెంబర్ తొమ్మిదో తారీఖున గాడిద పనులు దోమిల్లా, జనవరి గాడిద పనులు దోమిల్లా, ఫిబ్రవరి గాడిద పనులు దోమిల్లా, మొన్ననే కదా వచ్చింది ఎలక్షన్ కోడ్. ఇన్ని రోజులు ఏం పడదు గాడిద పనులు దోమిల్లా అని అడుగుతున్నా. వీళ్ళు ముచ్చట చూడుర్రి. పంట సాగు చేసిన వారికే రైతు బంధు, తుమ్మల తేట తెల్లం. ఇక మొత్తం కట్ చేయి. పంట సాగు చేసేందుకు ఫస్ట్ నీళ్లు కావాలి, కరెంటు కావాలి. అవి ఇచ్చిన తర్వాత ఎందుకు ఏ రైతు ఎందుకు సాగు చేయడు, ఎందుకు బీడు భూమి ఉంచుతాడు? బీడు భూమి నుంచి ఆ దుబ్బను చూస్తాడా? పచ్చటి మాగాని పంట పైర్లను చూస్తాడా రైతు? నువ్వు కరెక్టు నీళ్లు కరెంట్ ఇస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా తమ తమ వ్యవసాయ భూములలో చాలా బిజీగా ఉంటారు. మీరు చెప్పే ముచ్చట్లు మీ బాత్కాన్లు వినేంత టైం లేదు రైతన్నకు. రైతన్న నిత్య పరిశోధకుడు, ఇరవై నాలుగు గంటలు ఇంటూ సెవెన్ అంటే ప్రతి క్షణం కూడా రైతుకు చాలా విలువైన సమయం. వారం రోజులు ఇరవై నాలుగు గంటలు తను నిరంతరం కూడా వ్యవసాయం మీద తన యొక్క పంట పొలాల మీద దృష్టి పెడతారు తప్ప మరి దేని మీద దృష్టి పెట్టరు. మీరు అప్పుడు ఎన్ని గప్పాలు కొట్టుకున్నా ఎన్ని ముచ్చట్లు చెప్పినా ఇనే నాదుడే ఉండడు. కరెంటును నీళ్ళు ఇస్తే ఎవడు ఏమన్నాడు భయ్? ఇస్తే ఆటోమేటిక్గా పంటలు సాగు చేస్తారు. ఏమి ఇస్తారు? ఐదు వందల బోనస్ ఎప్పుడు ఇస్తారు? వానాకాలం పోయి యాసంగి వచ్చినా వడ్లకు బోనస్ పై ప్రకటన చేయని సర్కార్, సర్కార్ హ్యాండ్ ఇచ్చిందంటున్న అన్నదాతలు. ఈ సీజన్లో రైతులకు మూడు వేల ఏడు వందల యాభై కోట్ల నష్టం. అన్నదాత అన్నదాతల పక్షాన బీఆర్ఎస్ పోరుబాట. నేడు కలెక్టరేట్లకు కలెక్టర్లకు వినతి పత్రాలు, ఆరున నెర రైతుల నిరసన దీక్షలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రజలారా, మీరు మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే వేస్ట్ ప్రాజెక్టు కాదు, క్లియర్ కట్. కాగు నివేదిక కూడా చాలా క్లారిటీగా చెప్పింది, నెంబర్ వన్. నెంబర్ టూ, కాళేశ్వరం అనేది తెలంగాణకి వరప్రాయ వరప్రధాని. ఎందుకు చెప్తున్నా అంటే బుక్కెడు నీళ్లు కావాలన్నా సాగు త్రాగునీరు కావాలన్నా ఈ ప్రాజెక్ట్ అనేది మనకు చాలా కీలకం. దాన్ని నిర్లక్ష్యం చేస్తే మనం ఏం చేయలేం. మేడిగడ్డకు సంబంధించి మూడు వందల పిల్లర్లు ఉన్నాయి, అలా కేవలం రెండు పిల్లర్లు మాత్రమే కుంగినాయి. వాటిని సెట్ చేస్తే కూడా ప్రాజెక్ట్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. కావాలని వీళ్ళు చేస్తున్నారు. రాబోయేది వానాకాలం, తర్వాత వీళ్ళే చేస్తారు చూడు. ఈ ప్రభుత్వం చేతనే చేపిస్తాను నేను. ఎందుకు తొందర, ఎందుకు మనకు తినబోయిన తినబోయేందుకు తినేటప్పుడు ఇక రుచి దాన్ని ఎందుకు ఆగుడు ఎందుకు కాదు. ఇంకొక విషయం ఏంటంటే, ఇగో తెలంగాణ పల్లెలలో ఇదొక చర్చ జరుగుతుంది ప్రస్తుతం సోషల్ మీడియాలో, ఇది ట్రెండ్గా ఉన్నది. కేసీఆర్ వచ్చిండు, నీళ్ళు వచ్చినాయి. నాగార్జున సాగర్ నుంచి నీళ్ల విడుదల, సాగర్లో నీటి లభ్యత ఉందన్న కేసీఆర్ నల్గొండకు రెండు వేల ఐదు వందల క్యూసెక్ల నీళ్లు విడుదల అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి ప్రస్తుతం ఏమొచ్చింది అంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు వచ్చిండు అంటే నీళ్ళు వచ్చినాయి. అంటే తెలంగాణ ప్రజలు ఎంత క్లియర్ కట్గా ఉన్నారో ఒకసారి ఆలోచించండి.
ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ బిడ్డలారా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ రాగానే నీళ్ళు వచ్చినాయి. వాస్తవం ఇది, ఇగో చూడండి మీరే. ఏ ప్రాజెక్ట్ అయితే ఏదైతే పూర్తి స్థాయిలో కాదు అని చెప్పిలో అదే ప్రాజెక్టును నాగార్జున సాగర్లో నీళ్లున్నాయి ఈర్రా సన్నాసులు అంటే దెబ్బకు వదిలేలు. చూడుర్రి మీరే. నేను చెప్తున్నా అదిగో పంటలు ఎండినాక నీళ్ళు ఇస్తున్నారు. పనికి రాదన్న కాళేశ్వరం ప్రాజెక్టే దిక్కైంది. ఇప్పుడు పంట పండించేటప్పుడు మొర్రో మీ బాంచన్రా దండం పెడతాం, కాళ్ళు మొక్కుతాం, మా పానాలు పోతున్నాయి అని చెప్పిండు. వంద రోజులల్లా రెండు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు ఈ తెలంగాణలో. దేనికోసం? కుటుంబ తగాదాల, ఆస్తి తగాదాల, భూముల పంచాయతీల, రాజకీయం కోసమా, ఊరు కోసమా, వాడ కోసమా, దోస్తానం కోసమా, పెత్తందారి వ్యవస్థ కోసమా, దేనికోసం చనిపోయిండు? బొక్కెడు నీళ్ళు ఇస్తే నా పంట ఎండిపోతుంది, ఆ పంటని కాపాడుకొని మళ్ళొక పంటను మళ్ళొకసారి రాబోయే వర్షాకాలంలో పూర్తి స్థాయిలో నేను ఆర్థికంగా ఎదుగుతా, మళ్ళీ ఇంకా పంట పండించడానికి నా స్తోమత ఉంటుంది, నా కుటుంబం మనుగడ ఉంటుంది, నా పిల్లల చదువు ఉంటుంది, నా కొడుకో బిడ్డో పెళ్లికొస్తే వాళ్ళ పెళ్లిళ్ళు చేయొచ్చు అని ఒక రైతన్న కలలుగన్న రాజ తెలంగాణ ఇది. అలాంటి తెలంగాణలో పంటలన్నీ ఎండిపోయినాక ఈ గాడిదలు సన్నాసులు ఇప్పుడు నీళ్ళు ఇస్తున్నారు. ఇన్ని రోజులు కాళేశ్వరం పనికిరాదు, కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది చెత్త అని చెప్పిన ఈ ప్రాజెక్ట్ నుండే ఇప్పుడు నీళ్లు దునికేది. నిజాలు చెప్తున్నా, అందుకే మీరు ఏ ఛానల్ చూసినా ఏ ఉండే బక్వాస్ ముచ్చట్లు చెప్ప గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలరా. ఇగో గాయత్రి పంప్ హౌస్ నుంచి నీటి విడుదల, పంటలు ఎండిపోయినాక మేలుకున్న సర్కార్. దున్నపోతు మీద వాన పడ్డానికి ఏం తెలిస్తే దానికి ఏం తెలియదు. వీళ్ళది కూడా గంతే గంతే ఉంటుంది, ఏముంటుంది చెప్పు. నీళ్ల కోసం రెండు నెలలుగా రైతులు అరిగోసపడుతున్నారు. నీళ్లు లేవని ఇన్ని రోజులు పుకాయించిన సీఎం ప్రతిపక్షం రైతుల ఒత్తిడితో ఎత్తిపో ఎత్తిపోత షురు. ముందే ఇస్తే బాగుండేదంటున్న రైతులు ఓట్ల కోసమే నీళ్లు ఎత్తిపోస్తున్నారనే విమర్శలు. వారవ్వా, కరెక్ట్ పాయింట్ ఇది. ఏంది అంటే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, ప్రజలందరూ కోపం మీద ఉన్నారు, మంట మీద ఉన్నారు, బగ్గ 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 మండుతున్నారు. పుండు ఏది పుండు మీద కారం చల్లితే ఎట్లుంటుందో అట్లున్నారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద. తెలంగాణ తెలంగాణ ఓటర్లు చాలా తెలివి కల్లోళ్ళు. తెలంగాణలో రాజకీయాలు చేయంటే ఇక్కడ పప్పులు ఉడికాయి. ఇక్కడ ఆంధ్ర రాజకీయాలు, ఒరిస్సా, తమిళనాడు లేకపోతే ఛత్తీస్గఢ్ రాజకీయాలు ఉండే. ఇక్కడ ఒక్కసారి అవకాశం ఇస్తారు, రెండోసారి వాడు ఎక్కువ ఎత్తాను ముండి మీకెళ్ళి అంతే పోయి ఎక్కడో పడతాడు, వాడు జారట్ల పడతాడు, మళ్ళీ అట్లా ఉంటుంది ఇక్కడ. చూడు ఇప్పుడు అదే అవుతుంది. పానం పోతుందని నీళ్ళు అడిగితే జీ గంజి తాగొచ్చని ఇస్తానని అన్నాడట వెనకటికి ఒక ఆయన. ఇప్పుడు రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి సర్కార్ పనితీరు కూడా అలాగే ఉంది. పంటలు ఎండిపోయినాయి, నీళ్ళు ఇవ్వండి మహాప్రభు అని రెండు నెలలుగా రైతులు ఆర్తనాదాలు పెడుతున్నారు. పోయినేడు వానలు పడలేదు, నీళ్లు లేవు, పంటకు నీళ్ళియ్యం అని సర్కార్ చెప్తూ వచ్చింది. ఓవైపు రైతులు, మరోవైపు ప్రతిపక్షం ఒత్తిడి పెరగడంతో ఆలస్యమైన ఆలస్యంగానైనా నీటిని ఎత్తిపోస్తున్నది. కానీ ఇప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. రైతుల ఉసురు తీసుకునే పరిస్థితి కూడా వచ్చింది. ఇప్పుడు కథ ఇది. ఇప్పుడు మాట్లాడండి ఇక.
అది అప్పుడు తెలంగాణలో ఒక పాట ఉండే ఉద్యమం, గోదారి గోదారి చుట్టూ నీళ్లు ఉండి చుక్కా దొరకని నా తెలంగాణ భూమి అన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రాజెక్టులు ఉన్నాయి. ఆ ప్రాజెక్టులలో నీళ్లున్నాయి. ఆ నీళ్లను ఎత్తిపోయడానికి సన్నాసులకు అసమర్థత, అతి తెలివితేటల వల్ల ఈరోజు ఆపారు. జరగాల్సిన నష్టం వందలో ఎనభై ఆరు పాయింట్ ఏడు రెండు శాతం జరిగింది రైతులకు. ఇదే నీళ్లు ముందిస్తే తెలంగాణ రైతాన్ని రెండు వందల మంది ఉసురు తీసుకునేటోళ్ళ రైతాంగం ఎట్లుండు, సంతోషంగా ఉండు, జయహో అను. ఇదే నీ ఎనుముల రేవంత్ రెడ్డికి ఏ సూపర్ అని వాళ్ళే రైతులే కితాపిచ్చు. నీ ప్రభుత్వాన్ని మేమున్న భరోసా బ్యాంచ్ ఎవడొస్తాడో చూద్దామని వాళ్ళే అని కదా. ఈరోజు రెండు వందల మంది రైతులు ఉసురు తీసుకున్న తర్వాత, వాళ్ళ ప్రాణాలు పోయిన తర్వాత ఇప్పుడు పంటలు ఎండిపోయి ఇక చివరి దశలో అవి ఉంటాయో పోతాయో తెలియదు, కన్నీళ్లు పెడుతున్న తరుణంలో ఇప్పుడు ఇస్తున్నారు. ఇదేదో చక్కదనం ముందు చేస్తే అయిపోవు కదా, ఇదేదో చక్కదనం ముందు చేస్తే బాగుండు అంటున్నారు తెలంగాణ ప్రజలు. ఇదే చక్కదనం ముందుంటే బాగుండు అంటున్నారు ఇక్కడ తెలంగాణ ప్రజలందరూ. ఆ?